Hi hello welcome to Ruanshi recipe. ఈరోజు వీడియో వచ్చేసి దోసకాయ మటన్. దోసకాయ మటన్కి మనకు కావాల్సిన పదార్థాలు మటన్. నేను ఇక్కడ బోన్లెస్ కాకుండా బోన్తో ఉండే మటన్ తీసుకున్నాను, అరకిలో. ఒక టమాటా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఒక medium size onion, ginger garlic paste ముందుగానే నూరు పెట్టుకున్నాను. ఫ్రెష్ది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, అప్పటికప్పుడు నూరుకోవడానికి ట్రై చేయండి. దోసకాయ ముక్కలు మాత్రం లావుగానే కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకోవడం వల్ల మనకి ఇవి కర్రీలోకి కలిసిపోతుంది. కారం రుచికి సరిపడా, ఉప్పు రుచికి సరిపడా, పసుపు. ఓకే, మటన్ చేసుకోవడానికి ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకోండి. కుక్కర్ తీసుకున్నాక అందులోకి సరిపడా ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్లో ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది కాబట్టి ఎక్కువనే వేద్దాం. సో ఇక్కడ నేను 3 to 4 table spoon ఆయిల్ని తీసుకున్నాను. ఆయిల్ వేడవగానే 1 టీ స్పూన్ షాజీరా అన్న వేసుకోవచ్చు, లేదంటే జీలకర్ర అన్న వేసుకోవచ్చు. నేను మాత్రం షాజీరా వేసుకున్నాను. షాజీరా వేగింది. ఇప్పుడు వేగినాక మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాం. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుని తీసుకుందాం. త్వరగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా ఉప్పు వేసుకుందాం, తొందరగా ఫ్రై అయిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ అయిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోకి 1 tea spoon ginger garlic paste వేసుకుందాం. జింజర్ గార్లిక్ పేస్ట్ మొత్తం వేగేటట్టు ఒకసారి కలుపుకుందాం. ఆనియన్స్ వేయగానే దీనికి ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ చెప్తాను, కరేపాకు. కరేపాకు టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. కరేపాకు వేసుకుందాం. టమాటాలని వేసుకుందాం. టమాటాలు బాగా ఉడికేటట్టు ఆయిల్లోనే ఫ్రై చేసుకుందాం. టమాటాలు ఉడికిపోయాయి. మనం ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ వేసుకుందాం. ఇప్పుడు మటన్ ముక్కలు మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం.
కింద నుంచి పైకి, పై నుంచి కిందకి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు మాత్రం రుచికి సరిపడా వేసుకోండి. మనం ముందుగానే ఆనియన్స్లో వేసాం, కొద్దిగా కొద్దిగా తక్కువే వేసుకోండి. పసుపు హాఫ్ టీ స్పూన్ చాలు. అలాగే కారం మీ స్పైస్ లెవెల్ బట్టి అడ్జస్ట్ చేసుకోండి. నేను తీసుకున్న కారం చాలా కారంగా ఉంటుంది కాబట్టి కొద్దిగా తక్కువ వేసుకుంటున్నాను. మీ స్పైస్ లెవెల్ బట్టి కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. ఫ్లేమ్ని ఇప్పుడు హైలో పెట్టుకోండి. మనం మటన్ ఉడుకుతూ వాటర్ వచ్చేదాకా ఉడకబెట్టుకుందాం. వాటర్ బాగా ఊరాయి కదా, ఇప్పుడు సిమ్లో ఇద్దాం. జస్ట్ మూత వేయండి, కుక్కర్ ఏమి గ్యాస్ కట్ పెట్టకుండా మూత పెట్టే పావు గంట సేపు ఉడకనిద్దాం. పావు గంట అయిపోయింది. ఇప్పుడు మటన్ని చూద్దాం. చూసారా, మనం నీళ్ళు పోయకుండానే మటన్లోకి చాలా నీళ్ళు వచ్చాయి. అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇంకొక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే వేడి నీళ్ళు. వేడి నీళ్ళను పోసుకుందాం. మూత పెట్టేసి 6 నుంచి 7 విజిల్స్ వచ్చే వరకు మటన్ ఉడకనిద్దాం. 6 నుంచి 7 దాకా విజిల్స్ ఇచ్చాను. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దాం. చూసారా, మటన్ మొత్తం బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని వేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని ఒక విజిల్ ఇద్దాం. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దాం. చూసారా దోసకాయ ముక్కలు ఎలా కనపడుతున్నాయి మటన్లో.
దోసకాయ మటన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా గరం మసాలా వేసుకుందాం. మాత్రం నేను నూరుకున్న గరం మసాలా. గరం మసాలా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, నేను మాత్రం చాలా కొద్దిగానే వేసుకున్నాను. చివరిలో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. అంతే, ఎంతో రుచికరమైన టేస్టీ దోసకాయ మటన్ కర్రీ రెడీ. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.